ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, ప్రేమ స్వరూపులర, మనం శ్రీ సాయినాథ స్థవన మంజరి దాసగణు కృత మరాఠీ మూలంతో కలిపి భావాన్ని పారాయణం చేస్తూ ఉన్నాం. డెబ్భై ఐదవ ఓవిఆర్ అభంగ. ముణోణ శబ్దే కరుణ్ జేం జేం హోయిల వర్ణన్ తేం తేం సద్వదా కరీన్ ఆపుల్యా కృపాప్రదాదే ప్రసాదేం. బాబా, నీచే ప్రసాదించబడిన నా వాచాశక్తితో సర్వదా నిన్ను కీర్తిస్తూనే ఉంటాను. అంటే బాబా గురించి మనం ఎవరు మాట్లాడినా, చెప్పినా, రాసినా అవన్నీ ఆయన చేత ప్రసాదించబడినవనే మనం భావించాలి. అప్పుడే అహంకారం తలకెక్కకుండా ఉంటుంది. అదే దాసగణు మహారాజ్ ఇక్కడ ఆచరించి చూపించాడు. సంతాంచి యోగ్యతా భలి దేహువాన్ ఆగళి అజాదు జూసు నాహీం ముళీం స్థాన జవళ సాధూంచ. దేవతల కన్నను సాధుజనులు గొప్పవారు. ఎందుకంటే వారు దరిచేరిన సర్వమానవుల యందును తారతమ్యం చూపకుండా ఒకే విధంగా వారి కరుణరసం కురిపిస్తారు. దేవతల కంటే సత్పురుషులు, గురువులు గొప్పవారు అని చెప్తున్నారు. కారణం కూడా చెప్తున్నాడు. వారు తమకు ఎవరైతే తమను ఆశ్రయిస్తారో వారు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అని చూడకుండా అందరినీ ఒకే రకంగా సమభావంతో ఆదరిస్తారు. హిరణ్యకశ్యప రావణాన్ల దేవద్వేషం మృత్యు ఆల తైసా ఏకహి నాహీం ఘడల ప్రకార సంహస్థానేం. రావణ హిరణ్యకశ్యపులు దేవద్వేషమునకు గురి అయి హతులయ్యారు. ఆ విధంగా సాధు సత్పురుషుల చేతిలో హాని పొందిన వారు ఎవరూ లేరు. రావణ హిరణ్యకశ్యపులను ఉదాహరణగా చెప్తున్నాడు. ఆ రాక్షసులు దేవతలను ద్వేషించటం వల్ల వారి చేతిలో చనిపోయారు. కానీ మహాత్ములను ద్వేషించిన వారెవరు కూడా వారి చేత ఎటువంటి అపకారం కూడా పొందలేదు అని ఉదాహరణ నెక్స్ట్ చెప్తాడు. గోపీచందే ఉకీర్ధ్యాసి గాడిలిం జాలంధరాసి పరిత్య మహాత్మ్యాసి నాహీం వాటలా విషాదు. గోపీచందు జాలంధర మునీశ్వరుని పేడకుప్పలో పాతిపెట్టినప్పుడు ఆ మహాజ్ఞాని ఏమాత్రం కూడా ఖేదం చెందలేదు. గోపీచందు అనే ఒక రాజు జాలంధరుడు అనే మునీశ్వరుని మీద కోపంతో, ఈర్ష్యతోటి అతను సమాధి స్థితిలో ఉన్నప్పుడు అతన్ని పేడకుప్పలో పాతిపెట్టేలా సైనికులను ఆదేశించాడు. అంటే ఎవరైనా తపస్సులు చే అలాగే కదా మన పరీక్షిత్ మహారాజు గారు కూడా ఒక ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ముని ధ్యానంలో ఉంటే అతను పిలిచినా పలకకపోతే కొంత రాజు అనే అహంకారంతో అతని మెడలో ఒక చిన్న పాము వేసినట్టుగా ఒక కథ నాకు గుర్తున్న కథ. ఇందులో పేర్లు మళ్ళీ వేరేగా ఉంటాయి, ఒక్కోసారి సడన్గా వస్తుంటాయి. ఇది కరెక్ట్ అయితే ఓకే, రాంగ్ అయితే మీరు ఆలోచన చేసుకోవచ్చు. పరీక్షిత్ మహారాజే ఒక ముని మెడలో పాము వేయడం జరుగుతుంది, అది కూడా చనిపోయిన పాము. అలా ఇక్కడ గోపీచందు అనే రాజు జాలంధర ముని ధ్యానంలో ఉండగా అతని మీద కోపంతో ఈర్ష్యతోటి పేడకుప్పతో అతన్ని కప్పేశాడంట. ఆలోచించండి, ఎవరైనా ఆలోచిస్తే మనకి ఎంత కోపం వస్తుంది, చాలా కోపం వస్తుంది కదా. కానీ ఏం జరిగిందో చూద్దాం. ఆ మహాజ్ఞాని ఏమాత్రం ఖేదం చెందలేదు. అలా చేసినందుకు ఆ జాలంధర మునికి, ఆ మహాజ్ఞానికి ఏమాత్రం కోపం రాలేదంట. ఇదే సాధించాల్సింది. మనం ఎవరన్నా ఒక మాట అంటే ఒక వంద మాటలు అనేస్తాం. మనం ఎవరన్నా ఒక దెబ్బ కొడితే మనం కూడా ఒకటో రెండు దెబ్బలు కొట్టే వరకు నిద్రపోం. మనం ఎవరైనా అవమానిస్తే మళ్ళీ వారిని అవమానించే వరకు నిద్ర పట్టదు. లేదా శక్తి ఉంటే అవమానిస్తాం, శక్తి ఉంటే కొడతాం, కానీ తెలివితేటలుంటే మాటలు అంటాం. కానీ తెలివితేట లేకపోతే, శక్తి లేకపోతే మనసులో కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాం. అది కాదు చేయాల్సింది. ఇక్కడ జాలంధరముని ఏం చేశాడంటే అలా పేడకుప్పలో తను పాతిపెట్టినా అతను ఏమాత్రం ఫీల్ అవ్వలేదంట. ఎవరు ఏమన్నా, లోకంలో ఏం జరిగినా, మన విషయంలో కానీ ఇతరుల విషయంలో కానీ ఏం జరిగినా చలించకుండా ఉండడమే ఆధ్యాత్మిక జ్ఞానానికి పరాకాష్ట. ఆ జ్ఞానం సంపాదించాలి. దాన్నే స్థితప్రజ్ఞత అంటారు. దాన్నే గీతలో భగవంతుడు చెప్పాడు, భగవానుడు చెప్పాడు, సాయిబాబా వారు, రమణ మహర్షి, వీళ్ళందరూ కూడా మనకు అదే జ్ఞానాన్ని ఆచరించి చూపించారు. మనం దాన్ని సాధించాలి. అదే అంతిమ ధ్యేయం. స్థితప్రజ్ఞత, స్థితప్రజ్ఞత, స్థితప్రజ్ఞత. ఉలట్ రాజాచా ఉద్ధారకేలే చిరంజీవ కరుని సోఢిలా. ఉలట్ రాజా రాజాచా ఉద్ధారకేలా చిరంజీవ కరుని సోఢిలా ఐసా శాంతాంచ యోగ్యతేలా వర్ణన్ కరావేం కోటవరి. పైగా మూర్ఖుడైన రాజు గోపీచందును ఉన్నతునిగా చేసి అమరత్వాన్ని ప్రసాదించాడు.
పైగా ఆ మూర్ఖుడైన ఆ రాజు గోపీచందును ఉన్నతునిగా చేసి అమరత్వాన్ని ప్రసాదించాడు జాలంధరముని. సాధు సత్పురుషుల గొప్పతనం వర్ణింప ఎవరితనము? ఇంతకంటే గొప్ప నిదర్శనం ఏముంటుంది? తనను భయంకరంగా అవమానించాలని ప్రయత్నించి బాధ పెట్టాలని ప్రయత్నించిన ఒక రాజును క్షమించడమే కాదు, అతన్ని ఉద్ధరించాడంట. ఉద్ధరించడమే కాదు, అతనికి మరణమే లేకుండా చిరంజీవత్వం ప్రసాదించాడంట. అంటే అపకారికి సైతం ఉపకారం చేయువాడు ఉత్తముడు సుమతి అని సుమతి శతకంలో మనం చదివాం. దాన్ని ఇక్కడ జాలంధర ముని యొక్క జీవితంలో మనం చూస్తున్నాం. అలాగే బాబావారిని కూడా భాటే అని అతను నిరంతరం విమర్శిస్తూ ఉండేవాడు, కఠినమైనటువంటి మాటలు ప్రయోగించేవాడు బాబా గురించి. కానీ అతన్ని కూడా బాబా అతని యొక్క భుజం మీద ఒక శాలువా కప్పి అతన్ని ఉద్ధరించాడు. ఆ రోజు నుంచి అతను మహాభక్తుడైపోయాడు. అది మహాత్ములకు దేవతలకు ఉన్న తేడా. స్థితప్రజ్ఞత లక్షణం మరి వారి దగ్గర నుంచి నేర్చుకోవాలి. అపకారికి సైతం ఉపకారం చేసే ఆ మానసిక స్థితిని మనం సంపాదించాలి. కానీ మనం అలా లేము. మనం ఎవరైనా అవమానించినా, బాధ పెట్టినా, నష్టపరిచినా వారిని నిరంతరము మనసులో ద్వేషించటము, కోపగించుకోవడము, వారంటే అయిష్టతను ప్రదర్శించటము, ఈ స్థితిలోనే ఉంటున్నాం. కానీ దానికంటే ఉన్నత స్థితికి వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు. చేయాలి, అదే సాధన. గురువుల పాదాలు పట్టుకోవడం దేనికంటే అటువంటి మానసిక స్థితిని సాధించటానికి. సంత సూర్యనారాయణ్ కృపాత్యాంచి ప్రకాశపూర్ణు సంత సుఖద రోహిణీ రమణ్ కౌముదీతి తత్కృపాప తత్కృపా. నిజంగా సాధు సత్పురుషులు సూర్యుని వంటి వారు. వారి కరుణ సూర్యకాంతి వలె జ్ఞానదాయకం. వారు చంద్రుని వంటి వారు. వారి దయ చంద్రకాంతి వలె సుఖప్రదం. సంత కస్తూరి సోజ్వల్ కృపాత్యాంచి పరిమల్ సంత్ ఇక్షు రసాల్ రసన వాళి తత్కృపా. సాధు సంతులు కస్తూరి వంటివారు. వారి దయ సుగంధం వలె ఆహ్లాదకరం. వారు చెరుకు వంటివారు. వారి కృప చెరుకు రసం వలె మధురమైనది. జీవులకు జ్ఞాన వికాసం ప్రసాదించటం, బాధల నుంచి ఉపశమనం కలిగించటం, జీవిత సరవ సౌరభమును అంకురింపచేయటం, జీవిత మాధుర్యాన్ని అందించటం, ఇవి సాయి సద్గురువునందలి విశేష లక్షణాలు. బాబా పాదాలు పట్టుకున్న వాళ్ళందరికీ ఈ విధమైన మానసిక స్థితి తప్పకుండా రావాలి, వస్తుందంటున్నాడు. కొంతమందికి రాలేదు అంటే వారు బాబా అందించేదాన్ని గుర్తించడంలో విఫలమవుతున్నారు. బాబా కొన్ని కొన్ని సంఘటనల ద్వారా మన మానసిక స్థితిని ఉత్తమమైన స్థితికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. దాన్ని మనం గ్రహించగలగాలి. అందుకే ఆధ్యాత్మిక రంగంలో వివేకం చాలా అవసరం అంటాడు ఆదిశంకర భగవత్పాదులు. వివేక వైరాగ్యాలు మొట్టమొదట అర్హత. వివేకం లేనివాడు ఆధ్యాత్మికం ముందుకు వెళ్ళలేడు. ఎవరైనా ఒక విషయం ఒక మాట చెప్తే దాన్ని లోతైన విషయాన్ని గ్రహించడం నీకు చేత కాకపోతే నువ్వు దాన్ని పొందలేవు. కనుక ఆ వివేకాన్ని పొందటానికి కూడా చాలా జన్మలు సాధన చేయవలసిన పరిస్థితి కొంతమందికి వస్తుంది. వివేకం, వివేకం, వివేకం. సంతు సుష్టు దుష్టాం ప్రతి సమసమాన నిశ్చితి ఉలట్ పాప్యావరి ప్రీతి అలోటుత్యాంచి వసతసే. సాధు పురుషులు సన్మార్గుల ఎందును దుర్మార్గుల ఎందును కూడా సమబుద్ధిని కలిగి ఉంటారు. ఇందు పరమపాపులు సాధువుల కృపాదృష్టికి అత్యంత పాత్రులవుతారు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు కూడా సాధు సత్పురుషుల దృష్టిలో, గురువుల దృష్టిలో సమానంగానే చూడబడతారు. కానీ మరొక విశేషం ఏమిటంటే మంచి వాళ్ళకంటే చెడ్డవాళ్ల విషయంలోనే వారి కృప ఎక్కువగా వర్షిస్తుంది. ఇది సత్పురుషులను దేవతల కంటే గొప్ప స్థాయికి తీసుకెళ్ళింది. కాబట్టి దేవతలుగా మారాలనే కంటే సత్పురుషులుగా మారాలనే ప్రయత్నం చేయవలసిన అవసరం కనిపిస్తుంది. అంటే దాని లక్షణం ఒకటే, నీకు అపకారం చేసిన వాడిని కూడా, నిన్ను దూషించిన వాడిని కూడా, నిన్ను తప్పులు పట్టిన వాడిని కూడా నువ్వు ప్రేమించగలిగితే, ఇంకా చెప్పాలంటే మంచి వాళ్ళకంటే ఎక్కువగా ప్రేమించగలిగితే, ఇది ఎప్పుడు వస్తుంది? ఇది తల్లి ప్రేమ అంటారు. తల్లికి నలుగురు కొడుకులుంటే దాంట్లో బాగా చెడిపోతున్న కొడుకు మీదే ప్రేమ ఎక్కువగా ఉంటుంది, ఆరాటం ఎక్కువ పడుతుంది, ఆ కొడుకు గురించి ఎక్కువ ఆలోచిస్తుంది. ఇది తల్లి ప్రేమ అంటారు. ఈ తల్లి ప్రేమను ప్రతి ఒక్కరు సాధించాలి. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఈ ప్రేమే సాధనం, ఈ ప్రేమే కావాలి. ఈ ప్రేమ లేని నాడు నీ సాధనలన్నీ, నువ్వు ఎంత గొప్ప తపస్సు చేసినా, ఎన్ని గంటలు ధ్యానంలో ఉన్నా సరే, ఎంత జ్ఞానివైనా సరే, ఈ ప్రేమను నువ్వు పొందని నాడు నీ సాధనలన్నీ కూడా ఎందుకు పనికిరానివే. అందుకని స్వచ్ఛతలో చాలా చోట్ల బాబాగారు ప్రేమే దైవం అంటాడు. కనుక ఆ ప్రేమను సాధించే ప్రయత్నం చేద్దాం. సాయిరాం.